ఇంక మీకు కట్టుకోవడం కుదరదు భూపతి గారు. ఏదో బతికి చెడ్డవారని జాగ్రత్త ఈసారి ఇస్తున్నాను.
దయచేసి గట్టిగా మాట్లాడకండి గోవిందయ్య గారు, మా తల్లిగారు వింటారు. మరోసారి మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టను. ఈ గండం గట్టెక్కించినందుకు మీకు నా ధన్యవాదాలు. వెళ్ళిరండి. గతంలో మనకి బాకీ ఉన్న గోవిందయ్య గారు ఈ డబ్బు తెచ్చి ఇచ్చినారు.
శుభం.
దీంతో తమ ఆజ్ఞ మేరకు తండ్రిగారి వర్ధంతి ఘనంగా జరిపిస్తాను తల్లిగారు.
ఊళ్ళో ఉన్న బీద సాదలందరినీ పిలవనంపండి కుమారులం గారు.
అలాగే తల్లిగారు.
ఢామ్ ఢామ్.
ఏమిటి బాబు ఏం చేస్తున్నారు?
ఎప్పుడు మా వెంట ఉండే తుపాకీ వాడిని వెళ్ళగొట్టావుగా, అంచేత మేమే నేర్చుకుందామని ప్రయత్నిస్తున్నాం.
మీరు ఇలా గదిలో కూర్చుని డామ్ డామ్ అంటే ఆ విద్య వస్తుందా?
మరి ఎలా నేర్చుకోవాలంటావు?
నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, ఆయన తుపాకీ కాల్చడంలో దిట్ట. ఆయన దగ్గర నేర్చుకుంటారా?
తప్పకుండా పెడదాం పద.
ఆగండి ఆగండి, దీంట్లో చిన్న చిక్కుంది.
ఏమది?
ఆయన ఎవరికి ఊరికే నేర్పించడట, వెయ్యి రూపాయలు తీసుకుంటాడట.
వెయ్యి రూపాయలా? మా దగ్గర లేవుగా మరి.
మీ బామ్మగారిని అడగండి.
అమ్మో, వారినే వారితో మాట్లాడాలంటేనే భయం మాకు, ఇక సొమ్మెలా అడగం.
పోనీ పని చేయండి, రోజు మీ డబ్బుతో తమ అవసరాలు తీర్చుకునే మీ స్నేహితుల మంది ఉంది కదా, వాళ్ళ దగ్గర అప్పటికి తీసుకోండి.
ఆ, ఈ సలహా ఏదో బాగున్నది. వారిలో ఎవరిని అడిగినా ఇట్టే ఇచ్చెదరు.
నా దగ్గర లేవు గురు, పొద్దుటి నుంచి బేరమే లేదు.
ఏమది, ఆ సొరుగులో అంత సొమ్మున్నది కదా?
ఇది పక్క కొట్టు వాళ్ళ డబ్బు, ఇక్కడ దాచుకున్నారంతే.
ఓహో, కనీసం ఐదు వందలైనా ఇప్పించుము.
సారీరా, నా దగ్గర ఒక పైసా కూడా లేదు. పొద్దునే మా నాన్న అడిగి ఐదు రూపాయలు తీసుకున్నా. కావాలంటే దాంట్లోంచి రూపాయి ఇస్తా, వెయ్యి ఇవ్వలేనురా.
మా పితృదేవులు మీ పితృదేవులకు ఎంతో సాయం చేసినారు. మీ గృహము వేలమునకు వచ్చినప్పుడు మా పితృదేవులే అడ్డుపడి నిలబెట్టినారు. నీవు మాకొక వెయ్యి రూప్యములు అప్పుగా ఇమ్ము.
సారీ గురు, పెద్దవాళ్ళ గొడవలు నాకట్టే తెలియదు. నా దగ్గర మాత్రం రూపాయి కూడా లేదు.
ఇప్పుడే డబ్బు తెచ్చేస్తానని వెళ్ళారు, సాయంకాలం దాకా తిరుగుతూనే ఉన్నారా బాబు? డబ్బు దొరికిందా?
మీ స్నేహితులు ఎలాంటి వారో ఇప్పటికైనా తెలుసుకున్నారా బాబు? మనిషికి మిత్రులు చాలా మంది ఉండొచ్చు, కానీ స్నేహితులు అతి కొద్ది మంది ఉంటారు. మీ స్నేహం కోరేవాడు మిత్రుడు, మీ హితం కోరేవాడు స్నేహితుడు.
మాకెవ్వరూ అలాంటి స్నేహితులు లేరు రాంపండు.
పోన్లేండి బాబు, త్వరలోనే తెలుసుకున్నారు. ఇక వాళ్ళని దగ్గరికి రానివ్వకండి. వాళ్ళతో కబుర్లు చెప్తూ షికార్లు కొడుతూ టైం వృధా చేయకండి. ఆ టైంని డబ్బు సంపాదించడానికి ఉపయోగించండి.
అంటే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటావు?
ఎక్కడైనా ఉద్యోగంలో చేరండి.
అమ్మో, రాజమాత గారు చంపేస్తారు.
ఆవిడ ఒరిగే వృక్షం, మీరు పెరిగే మొక్క. ఆవిడకి భయపడి మీ జీవితాన్ని పాడు చేసుకుంటారా? మీ నాన్నగారు మీ ఆడంబరాలకి విలాసాలకి తట్టుకోలేక తల్లడిల్లిపోతున్నారు బాబు. ఏదైనా ఉద్యోగం చేసి ఆయన సహాయం చేయండి. కష్టపడి సంపాదించే రూపాయి పెద్దలిచ్చే లక్షల కంటే విలువైంది బాబు.
ఇప్పుడు మాకు ఉద్యోగం ఎవరిస్తారు?
కష్టపడ్డానికి మీరు ఇష్టపడితే మీకు ఉద్యోగం నేను ఇప్పిస్తాను బాబు.
అయితే మేము ఉద్యోగం చేస్తాం రాంపండు.
బాగుంది బాబు. యువరాజులో అలంకరించుకోవడం మీకు ఇష్టం కదా?
చాలా ఇష్టం. ఏ
అయితే ఆ అలంకరణతో ఉండే ఉద్యోగం మీకు ఇప్పిస్తాను.
Thank you sir. Thank you madam. You welcome sir.
Thank you.
త్రాష్టుడా, ఎంత పని చేశావురా? ముష్టి ఐదు వందల రూపాయల జీతం కోసం తరతరాలుగా ఉన్న మన వంశ ప్రతిష్టని మంట కలిపావు కదరా నికృష్టుడా.
ఏమిటి మీకున్న ప్రతిష్ట రాజమాత గారు? దొరికిన చోటల్లా అప్పులు చేసి జల్సాలు చేసుకోవడమా? లోపల కుళ్ళిపోతున్నా పైకి అలంకారాలు చేసుకుని ఆరోగ్యం నటించడమా? ఏమిటి ఏమిటా ప్రతిష్ట? భూమిలో వేళ్లు తెగిపోయిన మొక్కకి పైన ఎన్ని హంగులు ఆర్భాటాలు చేసినా అది బతకదు బామ్మగారు.
ఎన్ని మాటలు నేర్చావురా? ఎవరు నేర్పారురా ఈ మాటలు?
జీవితం నేర్పింది, నెల రోజుల నా ఉద్యోగం నేర్పింది.
కుమారులం గారు, ఇక వీడితో మాట్లాడను. రాచరికపు హోదాని, హుందాతనాన్ని జీతపురాలకి తాకట్టు పెట్టని ఈ కుర్రాడి మోహం కూడా చూడను. వాడిని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళి పంపనండి, వెళ్ళిపమ్మని ఆజ్ఞాపించండి.
సురేంద్ర, సురేంద్ర, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా నాన్న? నా కంటికి నువ్వు ఆకాశమంత ఎత్తు ఎదిగి కనిపిస్తున్నావు. పరిశ్రమలో ఉన్న శ్రమని గుర్తించిన వాడు పరమాత్ముడితో సమానం అన్నారు. నిన్ను కన్నందుకు నేను పొంగిపోతున్నాను రా, పొంగిపోతున్నాను.
నానా,
ఒరేయ్, ఈ ఆట కూడా ఓడిపోయావు, ఇక ఆటయ్యం.
ఎందుకేరా నేను ఆడతాను. ఏంటి
ఏమెట్టాడతావు? చొక్కా కూడా ఓడిపోయావు.
రే, ఈసారి నన్ను నేనే పన్నే పెట్టుకుంటాను. మొగలేదా?
నిన్నెవడు కొంటాడా? తిండి తండ్రి కదవి. నీ కూతురు నమ్ము, మేము కొనుక్కుంటాం.
బాయ్స్, నా కూతుర్ని పన్నెంగా పెడతాను. మొగలేరా పంచి మొగలే పంచి.
ఎవరు మీరు?
నీ మొగుళ్ళం. నీ అయ్య నిన్ను మాకు అమ్మేశాడు.
వదలండిరా! ఎంత ధైర్యంరా మీకు? వదలండి! అయ్యా అయ్యా అయ్యా
వెళ్ళిపో, వెళ్ళిపో. వాళ్ళు నా పాత బాకి సెల్లేసుకుని ఈ డబ్బులు ఇచ్చారే, వాళ్ళకి నిన్ను అమ్మేసా. వెళ్ళిపో, వెళ్ళిపో, తీసుకెళ్ళిపోరా, వెళ్ళిపో.
అయ్యా!
ఓయ్ తుని బతుకు సెడ, కన్న తండ్రివే ఉండి కసాయి వాడిలా తాగుడు కోసం జోదం కోసం కన్ను కూతురు నమ్మేస్తావరా?
అసలు మా విషయాల్లో జోక్యం చేసుకోవడానికి ఎవరు నువ్వు? అది నా కూతురురా. దాన్ని అమ్ముకున్నాను, కోసి కూరలు వేసుకున్నాను. అడగడానికి ఈడెవడండి?
నోర్మి, నువ్వు నా తండ్రిని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఈడెవడని అడిగావు కదా, చెప్తున్నాను, నా కాబోయే మొగుడు.
సుబ్బులు,